ఓం ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అమ్మ. ముఖ్యంగా నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళకి మరీ మరీ నమస్కారం. ఎందుకంటే మా నన్ను మీరందరూ బాగానే సపోర్ట్ చేస్తున్నారు నాన్న, బాగానే చూస్తున్నారు, వ్యూస్లు వస్తున్నాయి, సబ్స్క్రైబ్ కూడా వందకు దాటిపోయింది. ఇంక నా మీ అందరి సపోర్టు నాకు ఇలాగే ఉండాలని, నేను వీడియోలు చేసినంతకాలం నేను మీ ముందు ఉండాలని నాకు కోరిక కూడా అమ్మా. ముఖ్యంగా ఈరోజు ఒక మాట మంటి మాట్లాడుకుందాంరా. ఇందులో ఇవి అందరికీ అవసరమే, కొడుకులకి, కోడళ్ళకి, కూతుళ్ళకి, అల్లుళ్ళకి, చిన్నోళ్ళకి, పెద్దోళ్ళకి, ప్రతి ఒక్కరికి ఇది ఇంపార్టెంట్ అయిన మ్యాటరే. ఇప్పుడు ఈ ప్రస్తుత కాలంలోనైనా ఎవరైనా ఈరోజు ఎవరి ఒక్కొక్క వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఒక రోజు కూలి కావచ్చు, ఎవరి లెక్కలో వాళ్ళు ఆర్థికంగా అయితే సంపాదించుకుంటున్నారా సంపాదించుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఇబ్బందులు లేకుండానే జరుపుకుంటున్నారు. కొంతమందికి ఇబ్బందులు అంటూ ఒకవేళ ఉంటే కనుక అది ఇప్పట్లో కామన్ అమ్మ. ఎందుకంటే అన్ని సుఖాలు దేవుడు అందరికీ ఇవ్వడు కదరా. కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని సుఖాలు ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అన్నీ కలిసిందే జీవితం కదమ్మా. కానీ ఇందులో ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఆలోచించదగింది ఏదన్నా ఉంటే ఒక పిల్లలరా. పిల్లలు అనేది ఏంటంటే నాన్న, ఇప్పుడు ఒకప్పుడు మా రోజుల్లో ఏంటంటే మగాళ్ళు పొలాలు ఉంటే పొలాల పనికి, పైగా ఎడ్యుకేషన్ పరంగా ఇంత లేదు అప్పుడు. అప్పుడు ప్రతి ఒక్కరూ ఏంటంటే ఎక్కడో కొంతమంది, చాలా తక్కువ మంది జాబ్ చేసేవాళ్ళు. ఆ చేసేవాళ్ళు ఎక్కడ ఉండేవాళ్ళు? సిటీలలో ఉండేవాళ్ళు. కొరవాళ్ళు ఏంటంటే పొలాలు కనిపెట్టుకొని, పెద్దోళ్ళని కనిపెట్టుకొని, పొలాల పనులు, ఇంట్లో మిగతా కుటుంబాలు అట్టా ఉండేది అప్పుడు. అందువల్ల ఏంటంటే అమ్మా, అప్పుడు అందులో ఆడవాళ్ళకైతే జాబులు చాలా తక్కువ నాన్న. మా రోజుల్లో ఆడవాళ్ళు అంటే మినిమం అస్సలు టెన్ పర్సెంట్ కూడా జాబులు లేవని చెప్పాలి అప్పట్లో. కానీ ఇప్పుడు నైంటీ పర్సెంట్ వచ్చేసాయి ఇప్పుడు. ఎందుకంటే కాలం మారింది, ఎడ్యుకేషన్ మారింది, రోజులు మారాయి, చదువులు మారాయి. అందువల్ల ఇప్పుడు ఏంటంటే ఆడ మగ ఇద్దరు ప్రతి చోట జాబులకు నిద్రలేస్తే ఉరుకులు పరుగులు జీవితం అయిపోయిందిరా. ఎవరు సంపాదించుకున్నా కానీ ప్రశాంతంగా మా మా రోజుల్లో ఉన్నంత హ్యాపీగా జీవితాన్ని గడిపే పరిస్థితి అయితే ఇప్పట్లో లేదమ్మా. అందుకని ఇప్పుడు ఏంటంటే ఈ పిల్లలు మాకేందంటే మా మా అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఏంటంటే వాళ్ళ వయసు తగిన మాటలు వాళ్ళు. ఇంకా అమ్మ ఎప్పుడు తల్లి తొలుగురు అంటారు కదరా, తల్లి అమ్మ ఎప్పుడు ఇంట్లోనే ఉండేది. ఇంక నా వీళ్ళందరి సమక్షంలో మాకు ఒంటరితనం ఉండేది కాదు కదా నాన్న. అప్పుడు ఏంటంటే ఎంతసేపటికి అమ్మమ్మ కాడ గోహులు పట్టము, నానమ్మల కాడ గోహులు పట్టము, లేకపోతే అమ్మ ఎప్పుడు కూడా ఆమె ఆమె ఇరవై నాలుగు గంటలు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలు పిల్లలు అంటూ మా చుట్టే ఉండడం, ఈ విధంగా అప్పటి రోజులు మాకు జరిగిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే అమ్మా, రాత్రి ఏ తొమ్మిదికో పదికో వస్తారు, తెల్లవారుజామున మళ్ళీ నాలుగు ఐదుకి లేస్తారా. లేస్తే ఉరుగులు పరుగులు అనమాట. ఎందుకంటే సెవెన్కి పోయేవాళ్ళు ఉండరు, సిక్స్కి పోయేవాళ్ళు ఉండరు, ఎయిట్కి పోయేవాళ్ళు ఉండరు. మినిమం నైన్ నైన్ థర్టీ లోపల ఎటు పోయేవాళ్ళు అటు వెళ్ళిపోతున్నారు ఇప్పుడు. అదే టైంలో పిల్లలు బడికి పోవాలి. ఆ ఈ టైం చాలదు కదా నాయన ఇప్పుడు. ఇంకనా వాళ్ళ పరుగులు వాళ్ళవి, వీళ్ళ పరుగులు వీళ్ళవి. కనీసం ఎవరైనా పిల్లలు, తల్లి పిల్లలు కూడా ఒక చోట కూర్చొని సరదాగా మాట్లాడుకొని అమ్మా నాన్న దగ్గర గోములు పడే పరిస్థితి కూడా ఈ రోజుల్లో ఒక రకంగా చెప్పాలంటే కరువైందనే చెప్పాలి నాన్న. ఎందుకంటే పిల్లల మీద మనకి ఇష్టం లేక కాదు, మన మీద పిల్లలకి ఇష్టం లేక కాదు, కానీ పరిస్థితుల ప్రభావం అట్టయిపోయింది ఇప్పుడు. అందుకని ఏంటంటే పిల్లలకి ఒక ఒక మంచి గైడ్ అనేది లోపించిందిరా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అనుకున్నదే. అందులో ఇప్పుడు అన్నిటికన్నా అతి చండాలమైంది ఏంటంటే నాన్న, ఇప్పుడు మీడియా ఒకటి ఉంది, అరిచేతుల ప్రపంచం అన్నట్టు అయిపోయింది ఇప్పుడు. పిల్లలకు కూడా మా వన్ ఇయర్ సిక్స్ మంత్ పిల్లలకు కూడా సెల్లలో ఫోటో చూపించి పాలు తాపిస్తున్నారు, సెల్లలో ఫోటో చూపించి అన్నాలు పెడుతున్నారు, సెల్లలో బొమ్మలు చూపించేసేసి వాళ్ళకి తిప్పి తిప్పి అన్నాలు పెడుతున్నారు. అది ఆ బొమ్మలు ఆన్ చేస్తేనే వాడు అన్నం తింటున్నాడు. కానీ కాలం ఇప్పుడు అంత మారిపోయింది నాయన. మారింది అంటే ప్రకృతి సిద్ధంగా కాలం మారలేదమ్మా. మన ఈ ఉరుకులు పరుగులతో, మన జీవన శైలితో, మనకి ఉండే ఈ ఒడిదుడుకులతో ఆ కాలం మారిందే కానీ సహజసిద్ధంగా ఏమో కాలం మారలేదురా. సూర్యచంద్రులు కానీ ప్రకృతి పరంగా కానీ, కానీ కొన్ని వర్షాలు ఎండలు అయితే కొన్ని మారాయి కానీ సూర్యచంద్రులు ఇవన్నీ కాలం అంటే కాలం మారలేదు, కానీ మన జీవన శైలి మారిందిరా. అందుకని ఒక నాకైతే మీతో పంచుకోవాలని ఒక చిన్న ఆలోచన నాయన, ఇది ఎంత కరెక్ట్ అయితే మరి మరి మీరే నిర్ణయించాలి. ఇప్పుడు మనమా పిల్లలకి తగినంత గైడ్ ఇవ్వలేకపోతున్నాం. ఎందుకు ఒకవేళ మనసులో మనకు ఉన్నప్పటికీ కూడా ఆ పిల్లలు వాళ్ళకి అది చెప్పాలి, ఇది చెప్పాలి, వాళ్ళతో అది పంచుకోవాలి, ఇది పంచుకోవాలి అని అని చెప్పని మనకి ఇప్పుడు మనం ఇంతకుముందు మా రోజుల్లో అంటే కన్నా ఎగ్జామ్ టైంలో నిరంతరం పిల్లల్ని రాత్రులు టీలు పెట్టించేవాళ్ళు అమ్మలప్పుడు. ఎందుకంటే వాళ్ళు పగలంతా రెస్ట్ తీసుకుంటారు, విరామం ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి టైం ఉండేది అప్పుడు బాగా, అంటే అలసట లేకుండా ఉండేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు మీరు ఉదయం లేచి సాయంకాలం దాకా ఉరుకులు పరుగులతో జాబులు చేసుకొని, ఆ తర్వాత కూడా మళ్ళీ వచ్చి పిల్లలకు చేసి పెట్టుకొని మీరు వండుకొని తిని, ఇంకా ఆ తర్వాత పిల్లల్ని గురించి మీరు ఆలోచి పట్టించుకోవాలన్నా అది ఎంతవరకు సాధ్యం నాన్న? అది సాధ్యం కాదు. అందువల్ల కొంతవరకు మన ఈ ఒడిదుడుకుల వల్ల, మనకి టైం లేకపోవడం వల్ల, మన ఉద్యోగాల పరంగా మనం ఉండే ఈ బిజీ షెడ్యూల్లో ఈ పిల్లలకి సరైన న్యాయం అయితే మనం చేయలేకపోతున్నాం రా. ఇది నిజం అని చెప్పని కూడా మనందరం దీన్ని ఏకీభవించాలి.
అందుకని నాకైతే నా మనసులో ఒకే ఒక ఆలోచన, అది మరి జరగతదో జరగదో తెలియదు కానీ ఇప్పుడు వీళ్ళు స్కూల్కి పోతారు కదా నాన్న, మనం ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా, మనం ఎంత ఉరుకులు పరుగుల జీవితమైనా పిల్లల్ని స్కూల్కి అయితే ఖచ్చితంగా పంపిస్తాం. ఎందుకంటే వాళ్ళకి చదువు అవసరం, వాళ్ళకి ఒక లైఫ్ కావాలి, చదువుకుంటేనే లైఫ్ కాబట్టి ఖచ్చితంగా స్కూల్కి పంపిస్తాం. ఇక్కడ కానీ ఏదైనా ఈ స్కూలు టీచర్లు అందరూ పట్టుబట్టి కావచ్చు, లేకపోతే మన ప్రభుత్వం పట్టుబట్టి కావచ్చు, లేకపోతే తల్లిదండ్రుల సలహా మేరకు కావచ్చు, విద్యా విజ్ఞానం అని చెప్పనని స్కూల్లోనే ఒక సబ్జెక్టు రా. అంటే ఆల్రెడీ స్కూళ్ళల్లో అన్నీ చెప్తారు కాబట్టి స్కూళ్ళల్లోనే విజ్ఞానం కూడా ఒక సబ్జెక్ట్ అనమాట. అంటే మాకు చెప్పేవాళ్ళు రా అప్పుడు అలెగ్జాండర్ని గురించి చెప్పేవాళ్ళు, ఇందిరాగాంధీని గురించి మాకు లెసన్ ఉండింది. మా రోజుల్లో ఏంటంటే బాగా ఈ హరిశ్చంద్రుని గురించి చెప్పారు. అంటే బాగా ఏదో ఒకటి సాధించిన వాళ్ళని గురించి కానీ, మహామహుని గురించి గురించి కానీ అప్పుడు కథలు, అప్పుడైతే బుక్కుల్లో పాఠాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా కొన్ని ఉండే ఉండొచ్చేమో, కానీ ఇంకా అంటే ఒక ఆధ్యాత్మిక పరంగా కూడా పిల్లలకి అంటే ఏ ఎంతవరకు వాళ్ళకి అవసరం అంటే వాళ్ళ మైండ్ అనేది పక్కా డైవర్ట్ కాకుండా, అంటే ఓహో మంచి అంటే ఇదా, ఇది చెడు అంటే ఇదా, ఇప్పట్లో తెలియటం లేదు నాన్న. ఎందుకంటే విడమర్చి ఒళ్ళో కూర్చొని పెట్టుకొని చెప్పే అంత తీరిక మనకు లేదు, తల్లిదండ్రులకు లేదు. అట్టని చెప్పానని అది స్కూల్లో కూడా ఇది మంచి, ఇది ఇది పలాని రాముడిలా, కృష్ణుడిలా, భారతం ఇట్ట, రామాయణం ఇట్ట అని చెప్పానని విడమర్చి చెప్పే అంత కొన్ని ఉన్నాయి పాఠాలు అయితే కొన్ని కొన్ని ఉన్నాయి. కానీ ఇంకా ఒక సబ్జెక్ట్ పరంగా అంటే పుస్తకాలలో ఉండే పాఠాలు చెప్తున్నారు ఓకే, కానీ ఒక సబ్జెక్ట్ పరంగా అంటే ఒక పీరియడ్ అదన్నమాట. అంటే ఒక పీరియడ్ అంతా కూడా వాళ్ళకి జ్ఞానాన్నే బోధించాలి. అది కానీ వాళ్ళు స్కూళ్ళల్లో కానీ అమలు చేయగలిగితే కొంతవరకు రా పిల్లలు ఏంటంటే ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ అని నేను చెప్పనానా, అది ఏదో కొంతైనా పిల్లల్లో ఒక మార్పు వస్తుంది అనే ఒక ఆశ నాదమ్మా. అది మరి ఎంతవరకు అది ఏమో కానీ అది అది నేను ముఖ్యంగా దానికి ఇష్ట ఇష్టపడతాను. అంటే ఒక సబ్జెక్ట్ పిల్లలకి చెప్తే బాగుండేమో, ఎందుకంటే పాపం వీళ్ళు అన్ని విధాలా పిల్లలకి ఫుల్ సపోర్ట్ చేయలేకపోతున్నారు అని చెప్పారని ఒక అది తల్లిదండ్రులు తప్పు పట్టడం కూడా కాదమ్మా. తల్లిదండ్రులు నిరంతరం పిల్లల మీదే ఉంటారు. వాళ్ళు ఆఫీసుకు పోయినా, ఇంట్లో ఉన్నా, నిద్ర లేసినా, నిద్రపోయినా ఎప్పుడు కూడా పిల్లలు అనేది ఏంటంటే, నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి ప్రపంచంలో పిల్లల గురించి ఎవరైనా విపరీతంగా ఆలోచిస్తారంటే అది ఒక తల్లిదండ్రులేనైనా. అందుకు తల్లిదండ్రులకి హ్యాండ్స్ ఆఫ్. అది అందరికీ నేను అందరినీ నేను అభినందిస్తున్నా. పిల్లల్ని కన్నా ప్రతి తల్లిదండ్రులు అదృష్టవంతులే. అందులో మంచి బిడ్డలు పుట్టి మనకంటూ ఏదైనా ఒక విజయాన్ని సాధించి పెట్టగలిగిన బిడ్డలు మనకుంటే మనం కూడా మహా అదృష్టవంతులు. ఆ దశగా ఏదో ఒక రోజు మన ప్రపంచం అయితే వస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఈ స్కూల్లో కూడా పిల్లలకి విద్య విజ్ఞానం అని చెప్పని ఈ విద్యతోటి విజ్ఞానాన్ని కూడా బోధిస్తే కొంతవరకు పిల్లల్లో మార్పు రావచ్చేమో అన్నది నా ఆలోచనమ్మా. ఇది బహుశా మీకు కూడా కరెక్ట్ అనే అనిపించవచ్చు. అందుకని అది ఆలోచిస్తాము. పోతే మీరు కూడా నాన్న, ఎందుకంటే కొద్దిగా, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు మా ఇంట్లో కూడా మా కోడలు ఉద్యోగానికి పోతారు, కొద్దిగా అలసిపోయే వస్తారు. ఆ ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళు ఎవరు ప్రశాంతంగా ఉండరు. ఎందుకంటే ఆ ఒత్తిళ్ళు వేరే, ఆ పనులు వేరే, వాళ్ళకుండే ఆ స్ట్రెస్ వేరే. అందుకని అయినా ఓపిక తెచ్చుకొని ఒకవేళ పిల్లలు ఏదన్నా తెలుసో తెలియకో మారాన్ చేసినా, చెప్పిన మాట వినకపోయినా వాళ్ళని మంచిగా వాళ్ళకంటూ కొంత టైం కేటాయించేసి వాళ్ళని మంచిగా మంచి మాటలతో మంచిగా దగ్గరకు తీసుకొని వాళ్ళని కొంత లాలింపుగా మాట్లాడి వాళ్ళని మన వైపు తిప్పుకొని వాళ్ళని ఒక మంచి మార్గంలో నడిపించే బాధ్యత అయితే అది మనకే ఉంది నాన్న. ఆ విధంగా మీరందరూ కూడా మీ పిల్లల్ని మీద ఏదైనా కోపం ఇవ్వాలి, ఏదైనా పొరపాట్లు చేసినా అర అరి అరవద్దమ్మా. ఎందుకంటే అరిస్తే ఇప్పుడు నాన్న, ఒకప్పుడు మేమంటే మాకు బావిలో కప్పలాగా పెరిగాం మేము, అరిస్తే అప్పుడు భయపడ్డాం రాయ్. ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఈ స మీడియా తప్పని నేను చెప్పనమ్మా, ఎందుకంటే మీడియాలో చెడు ఎంత ఉందో మంచి కూడా అంతే ఉంది. అందుకని మీడియా అయితే చెడ్డ కాదు, కానీ ఎవరికి పనికొచ్చేది వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారా. ఇప్పుడు మేము భగవద్గీత, మీరు వంటలు వార్పులు, ఇంకా పిల్లలకి తెలిసి తెలియక ఇంకా కొన్ని, ఇంకా కొంత ఏదైనా వాడుకునే వాళ్ళు ఇంకా కొంత, అట్ట ఎవరికి తోచింది వాళ్ళు వాడుకుంటున్నారు. కానీ అసలు మీడియా తప్పని నేను అనన్నాను. ఎందుకంటే దాంట్లో కూడా ఇప్పుడు ప్రవచనాలు వస్తున్నాయి, ఇంకా ఎన్నో కొన్ని కొన్ని మా బొట్టోళ్ళకి కూడా ఎన్నో తెలియని విషయాలు కొన్ని మేము కూడా నేర్చుకుంటున్నాం దాంట్లో. అందుకని అది అది మీడియా అయితే తప్పు కాదు. కాకపోతే మన మైండ్ మనం చూసే వాటిలో కొన్ని కొన్ని ఎవరికి తోసింది వాళ్ళు చూసుకుంటున్నారు నాన్న. సరే, దీనికి కూడా కాలానికి కాలమే సమాధానం అని చెప్పి భగవంతుడికి వదిలేసేస్తాం. కానీ ఈ స్కూళ్ళల్లో మాత్రం ఇది మీ తల్లిదండ్రులు అందరూ పట్టుబట్టి స్కూళ్ళల్లో అయ్యవాళ్ళనైనా కానీ డిమాండ్ చేసి, లేదంటే మన ప్రభుత్వం వాళ్ళైనా ఒక్కసారి ఇటుగా ఆలోచించి స్కూళ్ళల్లో కానీ విద్య విజ్ఞానం అని చెప్పని, మన విద్యతో పాటు కూడా విజ్ఞానం ఒక సబ్జెక్టు రా, ఈ ఒక్కటి కనిపెడితే కొంత మార్పు వస్తుందని అని చెప్పని ఈ అమ్మ చిన్న ఆశ నాన్న. ఇది ఈరోజు మన మాట మంతి. ఇంకా నేను ఎక్కువ మాట్లాడినా మీకు పనులు ఉంటాయి, మీరు పనులు చేసుకోవాలి కాబట్టి ఇది ఈరోజు మన మాట మంతి నాన్న. ఇది నా యూట్యూబ్ వాళ్ళందరికీ నేను చెప్పిన ఒక మాట మంతి. ఇది నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అది లైక్ చేయండి, బెల్ ఐకాన్ వస్తుంది, కామెంట్లు పెట్టండి. బాయ్ నాన్న. ఏదో ఒకటి నాకు తెలిసిన విషయం మీకు చెప్తాను, మీరు కూడా ఏమైనా ఉంటే నాకు కామెంట్లు పెట్టండి అమ్మా. కాకపోతే ఏంటంటారా, పిల్లల్ని ఎక్కువ తరచు బాగా ఇప్పుడు మా వయసులో చూస్తున్నాం కాబట్టి కొంత మీకు కూడా తల్లిదండ్రులు కూడా ఇటుగాని పెడితే విద్యా విజ్ఞానం అనేది కానీ పెడితే మీకు కొంత తేలిక అవుద్ది. అందుకని నేను చెప్పాను నాన్న. అందరికీ ఆంధ్రప్రదేశ్ అమ్మ, నా యూట్యూబ్ వాళ్ళందరికీ బాయ్ నాన్న. మీరందరూ ఇంతవరకు నన్నేమో బాగానే ప్రోత్సహిస్తున్నారు, ఇంక మీదట కూడా మీరు ఇలాగే నన్ను ప్రోత్సహించాలని చెప్పానని ఏదో ఒకటి నాకు తెలిసిన ఏదో ఒక సబ్జెక్టుతో ఏదో ఒక వంటలతో నిరంతరం మీ కళ్ళ ముందుండే మీ జయలక్ష్మి తీరా. బాయ్ నాన్న.